గా తీసుకొచ్చిన మేడం రా మ్యాంగో సిల్క్ మీద ఈ ప్యాటర్న్ స్టైల్ చూడండి, ఇంత సూపర్ స్టైల్. ఇట్లా చూడండి, ఇంత సాఫ్ట్ స్టైల్ గా ఉంది చూడండి. హెవీగా ఫుల్ హెవీ కట్ వర్క్, జరీ తోటి మీకు leheriya work, totally pure heavy leheriya work. ఇది చూడండి, ఇంత సూపర్ స్టైల్ గా ఉంది, ఇంత సూపర్ స్టైల్ గా నడుస్తుంది. Full heavy spray Kashmir work, ఇది ప్యూర్ హ్యాండ్ వర్క్ ఉంది madam.
thread work అయితే Hand work,
Pure heavy Kota zari checks లోనే మీకు ఇంకా ఫ్యాన్సీ స్టైల్. ఇది సెల్ఫ్ లో ఇప్పుడు అందరికి సెల్ఫ్ లోనే కావాలి. సెల్ఫ్ వచ్చి ఫ్యాన్సీ స్టైల్ ఉండాలి, ఫ్యాన్సీ లుక్ ఉండాలి, లైట్ కలర్స్ ఉండాలి, fancy fancy colours. Welcome to Kachhi Brothers R J Market. Madam మా అడ్రస్ మళ్ళీ చెప్తున్నా చూడండి, కొన్ని కస్టమర్స్ వచ్చి మాకు ఫోన్ చేసి చెప్తున్నారు మీ అడ్రస్ దొరుకుతలే అని చెప్తున్నారు. మా అడ్రస్ చాలా ఈజీగా ఉంది మేడం. ఈ అడ్రస్ అంటే మీరు మదీనా సర్కిల్ వచ్చిన అనుకో, మదీనా సర్కిల్ నుంచి మీరు చార్మినార్ పోయేట రోడ్లో వచ్చినాక మీకు ఒక రౌండ్ మస్జిద్ వస్తాయి. ఆ మస్జిద్ నుంచి మీరు యూటర్న్ తీసుకున్నాక లెఫ్ట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది, పటేల్ మాకెట్ కమాన్ అని. ఆ కమాన్ లోపల వచ్చినాక ఒక హండ్రెడ్ మీటర్స్ లోనే మా షాప్ ఉంటుంది మేడం. రైట్ సైడ్ లో చూస్తే మీకు ఆర్జే మార్కెట్ కనిపిస్తే ఆర్జే మార్కెట్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటాయి మేడం మా షాప్. ఇంకొకటి మీరు ఎక్కడైనా నిలబడి మీకు షాప్ దొరకలే అనుకో, కొంచెం కన్ఫ్యూజన్ ఉంటే కూడా మా నంబర్కి ఫోన్ చేయండి, కింద స్క్రోలింగ్ అవుతుంది. ఏదైనా ఒక నెంబర్కి కాల్ చేస్తే మా బాబు వచ్చి మీకు పికప్ చేసుకుంటారు. మీకు అడ్రస్ అని అర్థమైపోయింది కదా మేడం, ఈజీగా ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏమైనా కన్ఫ్యూజన్ అయితే కూడా మా నంబర్ కింద స్క్రోలింగ్ అవుతుంది, ఏదైనా ఒక నెంబర్కి కాల్ చేయండి, మా బాబు వచ్చి మీకు పిక్ చేస్తారు మేడం. ఇప్పుడు మీరు లాస్ట్ టైం లాస్ట్ వీడియోస్ లో మొత్తం దసరా స్టైల్ ప్యాటర్న్స్ చూసినాం కదా, మేము కొత్తగా తీసుకొచ్చిన మీకు దివాళీ స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చిన చూడండి మేడం. ఎంత ఫ్యాన్సీ స్టైల్లో మొత్తం హెవీ వర్క్, ఇట్లా హెవీగా డెలిగేట్. నార్మల్ గా అందరు జార్జెట్ లో సిక్స్టీ గ్రామ్స్ లో ఇస్తారు, మేము మీకోసం స్పెషల్ గా తీసుకొచ్చిన మేడం రా మ్యాంగో సిల్క్ మీద ఈ ప్యాటర్న్ స్టైల్ చూడండి, ఇంత సూపర్ స్టైల్ ఉంటాయి. ఇట్లా పెడుతున్నా చూడండి, ఇంత హెవీ స్టైల్ గా మొత్తం హెవీ ఫుల్ వర్క్ వస్తుంది మీకు.
cut border,
Cut border, heavy cut borders. ఇప్పుడు ఈ దివాళీ సీజన్ లో మీకు ఆల్ ఆల్ ఐటమ్స్ లో కట్ బార్డర్స్ వస్తుంది మేడం. కట్ బార్డర్ వచ్చి ఇది ఫ్యాన్సీ స్టైల్ గా ఉంది. దీంట్లో మీకు స్పెషల్ గా ఏమంటే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నారు సార్. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ లో కూడా చూడు, హెవీ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇంకొకటి ఫుల్ వర్క్. నార్మల్ గా ఇట్లా జస్ట్ హ్యాండ్స్ కి ఇచ్చిన అలాగా లేవు, మొత్తం ఇట్లా పట్టుకో కూడా ఇట్లా చూడు ఇట్లా.
సూపర్.
ఇది ఇంకొకటి మీరు బ్లౌజ్ మెజర్మెంట్ కూడా చూసుకోండి సార్, మీటర్ ఉంది. నేను ఎట్లా మా ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా కదా, మా దగ్గర ఏదైనా ఐటమ్ తీసుకోండి సార్ మీరు, మీకు మీటర్ బ్లౌజ్ వస్తాయి madam. Full length blouse metre మీద ఉంటాయి. ఈ యొక్క ప్యాటర్న్ చూసిన తర్వాత ఇందులోనే మీకు ఒక ఇంకా ఫ్యాన్సీ స్టైల్, అదే సేమ్ స్టైల్ వరకు మీరు అది రా మ్యాంగో సిల్క్ మీద చూసినాం కదా, ఇది ఒక చూడండి స్పెయిన్ సిల్క్, హెవీగా pure original soft Spain silk. ఈ వెరైటీ చూడండి సార్, ఎంత ఇట్లా చూడండి, ఎంత సాఫ్ట్ స్టైల్ గా ఉంది చూడండి, హెవీగా ఫుల్ హెవీ కట్ వర్క్, జరీ తోటి మీకు డైమండ్ వర్క్. ఇది కూడా మీకు సెలాస్కి బూటీ ఉంది మేడం. ఇది సెలాస్కి బూటీ మీరు వాష్ చేస్తే కూడా, వాషింగ్ మిషన్ లో వేస్తే కూడా మీకు దీనికి ఏం కాదు. దీని లుక్ స్టైల్ చూడండి, ఇంత సూపర్ స్టైల్ గా వస్తుంది చూడండి. ఇట్లా చూడండి, ఎంత సూపర్ స్టైల్ గా ఉంది.
మీకు ఏమైనా ఐటమ్ నచ్చింది అనుకో, మీ షాప్కి రాకనుకో, మీకు దూరం అవుతుంది అంటే కూడా మీరు మాకు వాట్సాప్ చేసి కాల్ చేసి వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేస్తే మేము మీకు ర్యాపిడో ఊబర్ బుక్ చేసి పంపించేస్తాం మేడం. విత్ ఇన్ సిటీ కూడా కావాలంటే కూడా దొరికిస్తే మీకు, లేకుంటే ట్రాన్స్పోర్ట్ చేయంటే కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది మాకు. దీనికి కూడా మీరు ఇంత చూడండి మేడం, ఇంత మంచి స్టైల్గా వచ్చినాక మొత్తం దీనికి కూడా ఇట్లా బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్, ఇట్లా సెల్ఫ్ బ్లౌజ్. సెల్ఫ్ ఉన్న తర్వాత కూడా సార్ బ్లౌజ్ మెజర్మెంట్ చూడండి, నేను చెప్తున్నా కదా, ఇది నార్మల్ గా అట్లా చూపిస్తున్నా చూడండి సార్, మీటర్ ప్లస్ ఇట్లా చూడండి మెజర్మెంట్ కూడా మీకు మీటర్ ప్లస్ ఉంటే ఫుల్ హెవీ కట్ వర్క్ తోటి మంచిగా అది ఫుల్ హ్యాండ్ బార్డర్.
ఇది హ్యాండ్స్ బార్డర్ అది.
మీరు హ్యాండ్ కూడా వస్తే మీకు బ్యాక్ సైడ్ కూడా వస్తుంది సార్. అది ఒక చూసిన తర్వాత ఇది ఒకటి, ఇది మా షాప్ది ఈ ఐటమ్ చాలా హిట్ గా సేల్ అవుతుంది ఇప్పుడు. ఈ ఐటమ్ ఇంత సూపర్ గా ఉంది చూడండి, ప్యూర్ నిమ్లీ స్టైల్ డైమండ్. ఇది మన అమెరికన్ డైమండ్స్ వస్తాయి కదా సార్, ఆ స్టైల్ ప్యాటర్న్ లో వస్తుంది మీకు. ఇంకొకటి ఇందులో ఒక దాంట్లో సిల్వర్, ఒక దాంట్లో గోల్డ్. ఇట్లా సిల్వర్ గోల్డ్ బూటా కూడా చెప్పి మీరు అమ్మొచ్చు. అమ్మడానికంటే ఇది ఐటమ్ మీకు సూపర్ గా ఉంటుంది సార్. ఇది మీరు దివాళీ స్పెషల్ గా మీకు చాలా మంచి సేల్ అవుతుంది. ఈ ప్యాటర్న్ నేను ఇట్లా మొత్తం చూసి చూపిస్తా చూడండి. పట్టుకో ఇట్లా చూడండి, ఇట్లా చూడండి, ఎంత సూపర్ స్టైల్ గా ఉంది చూడండి సార్. దీని బూటా style, border look, border pattern అది చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇది మీరు ఏదైనా రిటైల్ షోరూమ్ లో పోతే మేడం కనీసం మీకు three to five thousand plus ఉంటుంది. మా దగ్గర అన్ని మీకు సగం రేట్లో వస్తాయి, ఇది మా గ్యారంటీ. ఈ ప్యాటర్న్స్ లో అంటే మీకు మస్తు వెరైటీస్ ఇస్తా. వర్క్స్ లో అంటే నేను చాలా మంచిగా సేల్ చేస్తున్నాను మేడం. ఇంకొకటి మాకు వర్క్ స్పెషాలిటీ కూడా చాలా మంచిగా వస్తుంది. అది మీరు రా మ్యాంగో సిల్క్ లో చూసినాం, స్పెయిన్ సిల్క్ లో చూసినాం, స్పెయిన్ సిల్క్ లో మీకు ఫ్యాన్సీ స్టైల్ ఐటమ్ ఉంది. ఈ ఇంకొక ఐటమ్ చూడండి, leheriya work, totally pure heavy leheriya work. ఇది చూడండి ఎంత సూపర్ స్టైల్ గా ఉంది.
వావ్.
ఈ ప్యాటర్న్స్ లో కూడా మీకు మంచి మంచి ఉంటాయి మేడం. ఇది జస్ట్ ఒక్కొక్క శాంపిల్ నార్మల్ గా చూపిస్తున్నాం మీకు. హెవీ బూటా స్టైల్లో చూడండి ఎంత సూపర్ గా ఉంటుంది. లెహరియా వర్క్ చూడండి మేడం. నార్మల్ గా ఇట్లా ఏదైనా షోరూమ్స్ లో పోతే మీకు వర్క్ షోల్డర్ వర్క్ కూడా ఓన్లీ వన్ మీటర్ మీద వస్తుంది. మేము టూ పాయింట్ ఫైవ్ మీటర్ వరకు ఇస్తున్నాం మీకు వర్క్ మొత్తం హెవీగా.
ఓకే.
ఇది చూడండి ఇంత హెవీ స్టైల్ గా ఉంది. దీని బార్డర్ లుక్ చూడండి, బార్డర్ కటింగ్ ప్యాటర్న్ స్టైల్ చూడండి ఇంత సూపర్ గా ఉంది. ఇట్లా మీరు చీర ఇట్లా మేము చీర మొత్తం గుచ్చుతున్నా చూడండి, ఇంత మొత్తం మీకు ఫుల్ ఎండ్ వరకు వర్క్ ఉంటాయి సార్. ఎండ్ వరకు ఇది ఎండ్ తర్వాత బ్లౌజ్ ఇవిడా ఇది చూడండి సార్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి బూటా ఇయ్యాలి, ఎప్పుడు కాలర్ ఇస్తున్నారు మీకు. Front call front collar hands మొత్తం ఇంత ఫ్యాన్సీ స్టైల్ గా ఉంది. నార్మల్ గా ఇది చూడండి, మీరు రా మ్యాంగో సిల్క్ లో జరీ చూసినాం, గోల్డెన్ సిల్వర్ డైమండ్ వర్క్ చూసినారు, leheriya work, diamond American diamond బూటీ వర్క్. ఇది ఒక స్పెషల్ గా అంటే ఇప్పుడు ఈ Totally full heavy multi spray Kashmir work. ఈ ప్యాటర్న్ చూడండి సార్, ఎంత సూపర్ స్టైల్ గా నడుస్తుంది. Full heavy spray Kashmir work.
Thread work అయితే హ్యాండ్ వర్క్.
ఇది ప్యూర్ హ్యాండ్ వర్క్ ఉంది మేడం. హ్యాండ్ వర్క్ కూడా చెప్పొచ్చు మీరు, ఇది కాశ్మీర్ వర్క్ కూడా చెప్పొచ్చు. దీన్ని కూడా ఇట్లా ఓపెన్ చేస్తున్నా ఒకసారి ఇది చూడండి. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్ గా ఉంది.
వావ్,
ఈ ప్యాటర్న్ చూడండి,
మొత్తం హ్యాండ్ వర్క్ కదా.
ఇది మొత్తం హ్యాండ్ వర్క్ సార్. నేను మళ్ళీ చెప్తున్నా చూడండి, మాది మొత్తం ఫుల్ హెవీగా మీకు లాస్ట్ వరకు ఇది చూడండి ఎంత సూపర్ గా లాస్ట్ వరకు వర్క్ వస్తుంది. అదే ఈ కూడా బాటమ్ ఇది చూడండి సార్. ఇంకొకటి నార్మల్ గా శారీలో మీకు స్మాల్ కట్ వర్క్ బార్డర్ ఉంది, ఇట్లా చూడండి స్మాల్ కట్ వర్క్ బార్డర్. అది డిఫరెన్స్ గా మీకు బ్లౌజ్ ఉంది చూడండి ఎంత హెవీగా ఇట్లా.
ఇది కూడా వన్ మీటర్ ఇది.
ఇది కూడా వన్ మీటర్ సార్. మా దగ్గర మీరు ఏమైనా తీసుకుంటే మీకు వన్ మీటర్ బ్లౌజ్ ఉంటాయి ఖచ్చితంగా. కాంట్రాస్ట్ లో మీకు బార్డర్ స్టైల్ ప్యాటర్న్ చూడండి, సెవెంటీన్ ఇంచెస్ బార్డర్ తోటి మీకు ఫుల్ హెవీ బూటా వర్క్ ఉంది. ఇది వర్క్ స్టైల్లో చూసినా మీరు నార్మల్ గా ఫ్యాన్సీ హెవీ వర్క్ స్టైల్లో చూసినా ఇది ఒక ఐటమ్ చూడండి సార్. ఇప్పుడు ఇది ఇంకొక ఫ్యాన్సీగా నడుస్తుంది, ఖాదీ హ్యాండ్లూమ్ పట్టు.
ఓకే.
ఇది ప్యూర్ ఖాదీ హ్యాండ్లూమ్ పట్టు చూడండి ఎంత సూపర్ స్టైల్ గా ఉంది. దీని ఫ్యాబ్రిక్ స్టైల్ చూడండి సార్ మీరు ఎంత సూపర్ గా ఉంది. దీంట్లో మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మేడం, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ గా హ్యాండ్ వీవింగ్ పళ్ళు, ఇది హ్యాండ్ వీవింగ్ పళ్ళు ఉంది మీకు. ఇంకొకటి ఇట్లా ప్లేన్ బూటీ.
ఓకే
ఇది నార్మల్ గా మీకు ఫస్ట్ వన్ వచ్చేది ఓన్లీ ఎయిటీ సెంటీమీటర్. ఇది చూడండి, దాని తర్వాత ఇది ఎండ్, ఇది ఎండ్ చూడండి ఎంత సూపర్ గా ఉంది
okay super sir.
ఈ ప్యాటర్న్. ఇంకో ఇంకొకటి మేము ఏం తెచ్చిన అంటే ఖాదీ చూసినాం కదా సార్, ఇది ఒకటి pure Kota zari checks, pure heavy Kota zari checks లోనే మీకు ఇంకా ఫ్యాన్సీ ఇస్తారు. ఇది సెల్ఫ్ లో ఇప్పుడు అందరికి సెల్ఫ్ లోనే కావాలి. సెల్ఫ్ వచ్చి ఫ్యాన్సీ స్టైల్ ఉండాలి, ఫ్యాన్సీ లుక్ ఉండాలి, లైట్ కలర్స్ ఉండాలి, fancy fancy colours, light stores and matching కావాలి. మా షాప్ కి రాండి. డిఫరెంట్ కలర్ డిఫరెంట్ ప్యాటర్న్ కావాలంటే కచ్చి బ్రదర్స్ ఈ పేరు మీరు మంచిగా గుర్తు పెట్టుకోండి madam. Different pattern different style colours కావాలి, డిఫరెంట్ వెరైటీ కావాలి, రీజనబుల్ రేట్ లో మంచి వెరైటీ కావాలంటే కచ్చి బ్రదర్స్ ఒక్కటి. మళ్ళీ చెప్తున్నా మేడం, మా ఛానల్ మీరు లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు అనుకోండి కనుక ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ డైలీ మాకు ఇట్లానే ఫ్యాన్సీ మీకు వీడియోస్ పెడుతూనే ఉంటా. మళ్ళీ చెప్తున్నా, మీరు అంత దూరం రాకుంటే కూడా మీరు వీడియో కాల్లో కూడా తెప్పియచ్చు. ఇది సెట్ వైజ్ ఐటమ్ ఉంటే సెట్ వైజ్ కొనాలి మేడం. మీరు ఎంతైనా బిల్ అని ఇట్లా ఏం లేదు, మీరు ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ ఎంత కొంటే అంతవరకు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా. విత్ ఇన్ సిటీ ఉంటే ర్యాపిడో ఓవర్ కూడా చేసి పంపించేస్తాం మేడం మీకు. ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ కోసం మీరు షాప్కి మళ్ళీ చెప్తున్నా ఒక్కసారి మీరు విజిట్ చేసినా అనుకో మేడం మీకు ఐడియా వచ్చేసి. ఇది చూడండి బ్రాకెట్గా, దీని బ్లౌజ్ చూడండి సార్, దీని బ్లౌజ్ సైజ్ చూడండి. మళ్ళీ చెప్తున్నా దీని బ్లౌజ్ సైజ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉంది.
ఇట్లానే మంచి మంచి వెరైటీస్ కోసం మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి మేడం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. And మళ్ళీ చెప్తున్నా మేడం, ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి. మా ఐటమ్స్, మా వెరైటీ, మా రేట్స్ కోసం మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు. మళ్ళీ మీరు ఇంకా పోయి మీ ఊర్లో కూడా చెప్తారు, మంచి వెరైటీస్ ఉన్నాయి తక్కువ ధరలు అంటే Kachhi Brothers only. Thank you, visit again.